ఇంట్లో ఉన్న వాటితోనే చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్కి ధీటుగా ఎలా వండుతానో ఈ వీడియోలో అయితే చూడండి. దానికి కాంబినేషన్ ఏంటో కూడా ఈ వీడియోలో చూసేసేయండి. మరి ఇంకెందుకు లేట్, మొదలెడదామా? ఈరోజు నా వంట వచ్చేసండి egg curry చికెన్ స్టైల్లో చేయబోతున్నాను.
అంటే నన్ను పరాయివాడిగా తీసి పారేసావన్నమాట. ఇన్నాళ్ళు నేను మీ వాణ్ణి, మీరు నా వాళ్ళు అనుకుని మురిసిపోయానయ్యా.
బాయిల్ చేసిన ఎగ్స్ వీటిని కొంచెం ఘాట్లు పెట్టుకుందాము. ఎందుకంటే ఇందులో ఉప్పు కారం అన్నీ వెళ్ళి ఎగ్ చాలా టేస్టీగా ఉంటుంది, కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. మీకు ఎట్లా అనిపిస్తే అలా ఘాట్లు పెట్టేసేయండి. మీకు ఎవరి మీదైనా కోపం ఉంటే కోపంతో పెట్టుకోండి, ప్రేమ ఉంటే ప్రేమతో పెట్టుకోండి. నేనైతే ప్రేమతోనే పెడుతున్నాను.
కాలాలు కళ్ళార చూసేనులే.
అన్నీ అయిపోయాయండి. ఒక్కసారి ఉప్పు కారం ఎలా ఉందో చూస్తాను. చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. ఆపేసాను స్టవ్. ఇప్పుడు రాగి సంకటిని ఇది పెట్టుకొని తిని కాంబినేషన్ ఎలా ఉందో చెప్తాను. Hello, hi, welcome to my channel. నేను మీ ishmart malayaja. ఈరోజు సండే అండి. సండే అంటే కొంచెం బద్ధకంగా లేజీగా ఉంటాము. మా వాళ్ళు ఇంకా నిద్రపోతున్నారు. టైం అయితే 8 అయిపోయింది. ఇంకా లేచాను, ఫ్రెష్ అయిపోయాను, పనులన్నీ అయిపోయాయి, వంట స్టార్ట్ చేయాలి. ఇప్పుడు బయటికి వెళ్ళి నాకు చికెను, మటను, ఫిష్, ప్రాన్స్ తెచ్చే ఓపిక అయితే లేదు. ప్లస్ ఆర్డర్ పెట్టాలన్నా ఒక 2 అవర్స్ అయితే పడుతుంది. ఈ 2-3 అవర్స్లో మనం వంట కూడా చేసేసుకోవచ్చు, వ్లాగ్ కూడా చేసుకోవచ్చు. నేను వెళ్ళి తీసుకురావాలన్నా 1-2 అవర్స్ అయితే పడుతుంది. సో ఎందుకులే ఇవన్నీ అని ఆలోచించి ఇంట్లో ఉన్న వాటితోనే చికెన్, మటన్, ఫిష్, ప్రాన్స్కి ధీటుగా ఎలా వండుతానో ఈ వీడియోలో అయితే చూడండి. దానికి కాంబినేషన్ ఏంటో కూడా ఈ వీడియోలో చూసేసేయండి. మరి ఇంకెందుకు లేట్, మొదలెడదామా? ఈరోజు నా వంట వచ్చేసండి egg curry చికెన్ స్టైల్లో చేయబోతున్నాను.
అంటే నన్ను పరాయివాడిగా తీసి పారేసావన్నమాట. ఇన్నాళ్ళు నేను మీ వాణ్ణి, మీరు నా వాళ్ళు అనుకుని మురిసిపోయానయ్యా.
ఆనియన్స్, కరివేపాకు, మిర్చి, టమాటో, జీడిపప్పులు. దానికి కాంబినేషన్ కొంచెం రాగి సంగటి చేద్దాం అనుకుంటున్నానండి. ఒక 3-4 స్పూన్స్ రాగి పౌడరు, కొంచెం నైట్ మిగిలిన అన్నము, ఇవన్నీ కలిపి ఈరోజు సండే స్పెషల్ చేసేస్తున్నాను. ఎగ్స్ బాయిల్ చేద్దామని పొయ్యి మీద పెట్టానండి. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ పోసి ఒక ఇలాచి, కొంచెం చెక్క, కొంచెం జీడిపప్పు, కొంచెం ఫ్రై కానివ్వాలండి. ఇందులోనే కొంచెం ఆనియన్, కొంచెం పచ్చిమిర్చి, ఇలా ఆనియన్స్ కలర్ షేడ్ అవుతున్నప్పుడు ఒక టమాటో వేసుకోవాలండి. ఇందులో వేసి దీన్ని కూడా ఫ్రై చేయాలి. ఒకటే టమాటా అండి, ఎక్కువ వేసుకోవద్దు. ఇక్కడ ఎగ్స్ బాయిల్ అవుతున్నాయి. టమాటాలు మగ్గిపోయాయండి, ఆనియన్ కూడా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం ఇక్కడ స్టవ్ ఆఫ్ చేసేద్దాము. స్టవ్ ఆఫ్ చేసి ఇందులో కొంచెం మనం పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి, ఎండి కొబ్బరి ఉంటే ఎండి కొబ్బరి వేసుకుందామండి. ఇప్పుడు మనము రాగి సంకటికి వాటర్ తీసుకున్నామండి. మనం తీసుకున్న పిండికి 1:3 రేషియోలో వాటర్ తీసుకోవాలి. వాటర్ బాయిల్ అవుతుంది. మనం ఆల్రెడీ కుక్కుడ్ రైస్ తీసుకుంటున్నాం కాబట్టి రైస్ కుక్ అవ్వటానికి వాటర్ అవసరం లేదు. ఓన్లీ పిండి ఉడకటానికే. పిండికి 1:3 రేషియో సరిపోతుంది. ఇప్పుడు వాటర్ మరుగుతుంది కాబట్టి ఇందులో మనము ఉడికించిన రైస్ వేసేద్దాం. రైస్ వేసుకొని మనము గంటతో కలుపుకోవాలన్నమాట. మెత్తగా అవుతున్నప్పుడు పిండి వేసుకోవాలి. అదే రైస్ డైరెక్ట్గా రైస్ ఉడికించుకోవాలంటే మళ్ళీ రైస్కి 1:2 రేషియో, 1:2 వాటరు, 1:3 పిండికి, మొత్తం 5 గ్లాసెస్ వాటర్ పోస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఓన్లీ 3 గ్లాసెస్ వాటర్ పోసాను. రైస్ ఉడుకుతుంది, ఎగ్స్ ఉడుకుతున్నాయి, మనం ప్రిపేర్ చేసుకున్న ఇంగ్రీడియంట్స్ కూల్ అవుతున్నాయి. రైస్ ఉడికిందండి. ఇందులో కొంచెం మనం సాల్ట్ వేసుకుందాము. కొంచెం కొంచెం సాల్ట్ వేద్దాము. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం తీసుకున్న పిండిని ఇందులో వేసేద్దాము. ఏమీ కలపొద్దండి, కలపకుండా దీని మీద మనం మూత పెట్టేద్దాం. ఎలా ఉందో ఒకసారి చూద్దామండి. ఈ స్టేజ్లో మనం కొంచెం కలిపేయాలి. రాగి సంకటిని బాగా కలపాలండి. కంటిన్యూగా ఇట్లా స్టిచ్ చేస్తూనే ఉండాలి. ఎవరిని డిస్టర్బ్ చేయట్లేదండి, సండే కదా, అందరికీ రెస్ట్ ఇచ్చాను. మా పిల్లల్ని కూడా, అంటే మా కెమెరామ్యాన్ని పిలిస్తే వస్తారు కానీ ఇంకా ఇప్పటికిప్పుడు అనుకున్నాను నేను బ్లాగ్ చేద్దామని అనుకోలేదు. సో ఇంకెందుకులే అని నేనే చేసుకుంటున్నాను. ఏమైనా అటు ఇటు వచ్చినా మీరు అడ్జస్ట్ అయిపోండి. సో రాగి సంగటి ఎందుకు చేస్తున్నానంటే అండి, చాలా రోజులైంది మిల్లెట్స్ ఇవి అవి తిని, కొంచెం వీటిలో కొంచెం పొట్టుతో ఉంటుంది కాబట్టి మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుంది, ప్రోటీన్, కాల్షియము. మనం వీక్గా ఉన్న ఒక వీక్లీ ట్వైస్, రోజు తిన్నా మంచిది కాదండి, ఏది అతి మంచిది కాదనమాట. అందుకే వీక్లీ ట్వైస్ ఎప్పుడైనా రాగి జావ కానీ, రాగి దోశలు కానీ, రాగి ఇడ్లీలు కానీ, ragi mudda కానీ ఇట్లా వీక్లీ ట్వైస్ ఎట్లయినా చేసుకుంటే హెల్త్కి మంచిది. దీనివల్ల మనకేంటి, కొంచెం కాళ్ళ నొప్పులున్నా, ప్రోటీన్ డెఫిషియన్సీ ఉన్నా, ఇన్స్టెంట్ ఎనర్జీ, ఎప్పుడైనా వీక్గా ఉన్న బాడీ ఇన్స్టెంట్ ఎనర్జీ రావాలంటే ఎక్కువ కార్బ్స్ ఉంటాయి కాబట్టి ఇన్స్టెంట్ ఎనర్జీ వచ్చేస్తుంది. సో వీక్లీ ట్వైస్ మీరు ప్రిఫర్ చేయొచ్చు, మంచిది. ఆల్మోస్ట్ అయిపోయిందండి. ఈ టైంలో కొంచెం మనం ఘీ పోద్దామండి.
అంతే, 1 or 2 spoons ఘీ అనమాట. వేసి మళ్ళీ ఒకసారి కలిపేసి మూత పెట్టేద్దాం. ఎగ్స్ చల్లగా అయిపోయాయండి. ఇప్పుడు మనం పొట్టు తీసేద్దాం వీటికి. ఎగ్స్ పొట్టు తీసేసానండి. మనం ఇందాక ఫ్రై చేసుకున్న ఐటమ్స్ చల్లగా అయిపోయినాయండి. ఈ ఐటమ్స్ అన్నీ మిక్సీ జార్లో తీసుకోవాలన్నమాట. ఇందులో కొంచెం కొబ్బరి పొడి, కొంచెమే చేస్తున్నాం కాబట్టి 1 స్పూన్ కొబ్బరి పొడి. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టేసుకొని వచ్చానండి. ఇప్పుడు మనం కర్రీ ప్రాసెస్లో ఎంటర్ అయిపోదాము. ఈ ప్యాన్లో ఫ్రై చేశాం కదా, ఈ ప్యాన్లోనే వంట చేసేద్దాం మనం. ఈ కర్రీకి కావాల్సినంత ఆయిల్ కొంచెం మనం పోసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు నెక్స్ట్ వేరే ప్యాన్ పెట్టుకుంటున్నాను, ఎందుకంటే ఎగ్స్ ఫ్రై చేద్దాం. కొంచెం క్రిస్పీ క్రిస్పీగా, టేస్టీ టేస్టీగా, యమ్మీ యమ్మీగా కర్రీ ఉంటుంది కాబట్టి. ఇందులో కూడా 1 స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. బాయిల్ చేసిన ఎగ్స్ వీటిని కొంచెం ఘాట్లు పెట్టుకుందాము, ఎందుకంటే ఇందులో ఉప్పు కారం అన్నీ వెళ్ళి ఎగ్ చాలా టేస్టీగా ఉంటుంది, కర్రీ కూడా టేస్టీగా ఉంటుంది. మీకు ఎట్లా అనిపిస్తే అలా ఘాట్లు పెట్టేసేయండి. మీకు ఎవరి మీదైనా కోపం ఉంటే కోపంతో పెట్టుకోండి, ప్రేమ ఉంటే ప్రేమతో పెట్టుకోండి. నేనైతే ప్రేమతోనే పెడుతున్నాను.
కాలాలు కళ్ళార చూసేనులే.
సో 4 ఎగ్స్ ఇందులో వేసేసాను. ఈ ఎగ్స్లో ఒక చిటికెడు ఉప్పు, చిటికెడు పసుపు, చిటికెడు కారం వేసి ఫ్రై చేసేద్దాం. సిమ్లో పెట్టాలండి, హైలో పెడితే అంటుకుంటాయి, ఫెవికాల్ లాగా పేస్ట్ పేస్ట్ అయిపోతుంది. సిమ్లో పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. అప్పుడు ఉప్పు కారం పసుపు అంతా ఎగ్స్లోకి వెళ్ళిపోద్ది అనమాట. ఇప్పుడు ఇది హీట్ ఎక్కిపోయింది కదా, హీట్ ఎక్కిన దాంట్లో మనము మళ్ళీ కొంచెం ఆనియన్, కొంచెం కరివేపాకు, కొంచెం పచ్చిమిర్చి వేసి ఇవి కూడా ఫ్రై చేయాలి. ఏమండి, చికెన్ మటన్ ప్రాన్స్కి ఏ మాత్రం తగ్గదు, చాలా బాగుంటుంది. నేను ఒకసారి తిన్నాను కాబట్టి ఇది మీకు చెప్తున్నాను. ఎప్పుడైనా చికెన్ మటన్ లేనప్పుడు ఇట్లా ట్రై చేయండి. మనకి ఎప్పుడు ఎగ్ పులుసు, ఎగ్ టమాటా కర్రీ, ఎగ్ పొరటు, ఆమ్లెట్ లాగా కట్ చేసి అట్లా వండుకోవటం తెలుసు. ఇది కూడా ట్రై చేయండి, చికెన్ మటన్ లాగా ఉంటుంది. ఇట్లా ఫ్రై చేయాలండి. మొత్తం బ్రౌనిష్గా క్రిస్పీ క్రిస్పీగా అయినప్పుడు ఆఫ్ చేసేయాలన్నమాట మనం. ఇదిగోండి, ఇది మళ్ళీ తాలింపు అనమాట. ఆల్రెడీ మనం ఫ్రై చేసి పేస్ట్ చేసుకున్నాము. మనం రుబ్బుకున్న పేస్ట్ని ఈ ఫ్రై అయిన ఆనియన్లో వేసేయాలన్నమాట. ఈ పేస్ట్ని ఆయిల్లో ఫ్రై చేయాలి.
ఇందులో అన్నీ వేసేసానండి. ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి ఈ ఆనియన్లో వేసేసాను. చూసారండి ఎగ్స్ ఎంత బాగా ఫ్రై అయ్యాయో, క్రిస్పీగా అయ్యాయి అన్నమాట. ఉప్పు కారం అంతా లోపలికి వెళ్ళింది. వీటిని అట్లా పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఈ కూర కూడా మంచిగా ఫ్రై అయ్యిందండి. ఏంటది, మన ఆనియన్స్ పేస్ట్ అంతా ఫ్రై అయ్యింది. ఇందులో ఈ ఎగ్స్ వేసేద్దాము. ఎగ్స్ వేసేసి మిక్సీ కడిగిన వాటర్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసేద్దాము. వేసి ఇంకొంచెం వాటర్ పోసుకుందామండి. మనకి ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసుకుందాము. ఇంకొంచెం గ్రేవీ కావాలి కాబట్టి ఇంకొంచెం వాటర్ పోసుకుందాం మనం, సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు మనం ఉప్పు, కారం, ధనియాల పొడి, కొత్తిమీర వేసేస్తే సరిపోతుంది. ఎందుకు ఇట్లా లిక్విడ్గా గ్రేవీగా చేశానంటే అండి, రైస్లోకి బాగుంటుంది, రాగి సంకట్లోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుంది, జొన్న రొట్టెలోకి బాగుంటుంది, chicken curry, chicken gravy, mutton curry, mutton gravy లాగా ఉంటుందండి ఇది. ఇప్పుడు దీన్ని మనం ఇలా ఉడకనివ్వాలి ఒక 10 మినిట్స్. ఇప్పుడు మన కర్రీ ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. వాటర్ పోసాము, బాయిల్ అవుతుంది. వావ్, సూపర్ బబ్లింగ్ స్మెల్స్, చాలా బాగా స్మెల్ వస్తుందండి. ఈ టైంలో మనం కొంచెం ఉప్పు, కారం, ధనియాల పొడి వేసి కలిపి మళ్ళీ సిమ్లో పెట్టేద్దామండి. అన్నీ వేసేసామండి. ఇప్పుడు ఒక్కసారి మన కర్రీని చూద్దాము. ఆల్మోస్ట్ అయిపోయిందండి కర్రీ. ఈ టైంలో మనం కొంచెం కొత్తిమీర వేసేద్దాము. ఓ ఎగ్ చూడండి ఇక్కడ ఎంత బాగా కనబడుతుందో కలర్ఫుల్గా, బా టెంప్టింగ్గా ఉందండి. సండే మీరు కూడా ఎప్పుడైనా చికెన్ మటన్ లేకపోతే ఇలా చేసుకొని తినేయండి. అన్నీ అయిపోయాయండి. ఒక్కసారి ఉప్పు కారం ఎలా ఉందో చూస్తాను. చాలా అంటే చాలా బాగుందండి నిజంగా. ఆపేసాను స్టవ్. ఇప్పుడు రాగి సంకటిని ఇది పెట్టుకొని తిని కాంబినేషన్ ఎలా ఉందో చెప్తాను. రాగి సంకటి ఏదైనా హ్యాపీగా ఎంజాయ్ చేయటం అయితే వచ్చనమాట. ఓ అట్లే ఉంటే తినాలి, ఇట్లే ఉంటే తినాలి అని ఏముండదు. ఎట్లా వండినా కడుపులోకే కదండి వెళ్ళేది. స్టైల్గా డెకరేషన్ చేయటం అయితే నాకు రాదు. ఎగ్ వేస్తున్నానండి. ఎగ్ వేసి ఇందులో గ్రేవీ కొంచెం ఇట్లా స్టైల్గా పక్కకు కూడా వేద్దామండి, కనబడాలి కదా గ్రేవీ. కర్రీ కొంచెం వేడిగా ఉందండి. సండే స్పెషల్ egg curry ఎలా ఉందో మీకు చెప్తాను. మీరు చేసుకోవచ్చా చేసుకోకూడదో కూడా నేను చెప్తానండి.
ఈ జన్మమే రుచి చూడడానికి దొరికెరా.
మాటలు లేవండి, మాట్లాడుకోవటాలు లేవు,
మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు.
ఓన్లీ తినడమేనండి.
ఎంత అంటే అంత బాగుందండి. చికెన్ కర్రీ కానీ ఏది పనికిరాదు తెలుసా. అసలైతే రాగి సంకటికి combination chicken gravy, mutton gravy, పాయ ఇవి. ఇంకా వెజ్కి వస్తేనేమో పల్లీ చట్నీ కాంబినేషను. కానీ ఈ ఎగ్ గ్రేవీ మీరు చేసుకొని రాగి సంకటి తినండి, సూపర్ అంటే సూపరు. మంచిగా వెయిట్ లాస్ కూడా చాలా పనికొస్తుందండి. ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ చేసేటోళ్ళు డైరెక్ట్గా బ్రంచ్ లాగా ఈ రాగి సంకటిను ఈ కర్రీ తినేసేయండి. ఈవినింగ్ ఏమైనా స్నాక్స్ తినేసేయండి. నేను ఎక్కువ చేయలేదు, ఎందుకంటే మా పిల్లలు తినరు ఇవి. మా వారు నేను తింటాము, ఇద్దరికి సరిపడే చేసాము. ఇంకా మిగతా వైట్ రైస్ ఉంటుంది కాబట్టి వైట్ రైస్ కూడా తింటారు కదా. చాలా బాగుందండి. మన ఆంధ్ర తెలంగాణ కాకుండా కర్ణాటక, కేరళ, మలయాళీస్ కూడా ఇది తింటారండి రాగి సంగటి. అంత బలమైన ఆహారము. మన పూర్వీకులు ఇది చేసే పనులకు వెళ్ళేటోళ్ళండి. ఇన్స్టెంట్ ఎనర్జీ, ఆఫీసుకి వెళ్ళేటోళ్ళు, ఎప్పుడైనా వీక్గా ఉన్నప్పుడు మీలు అన్నిటికీ మీలు బాగుందండి, చాలా బాగుంది. ఓల్డ్ ఫుడ్ అయినా ట్రెడిషనల్ ఫుడ్ అయినా చాలా హెల్దీ ఫుడ్ అండి. హెల్దీ ఫుడ్ అని ఇష్టం వచ్చినట్టు ఎక్కువ తినకూడదండి, లిమిట్లో తింటే ఏదైనా. సో ఉన్నది కదా అని ఎక్కువ తినేయొద్దు, ఏదైనా లిమిట్లో తినాలి. ఎప్పుడైనా సండే మీరు ఇది ట్రై చేసి నా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నాన్ వెజ్ వాళ్ళకే మీరు వండారు, వెజ్ వాళ్ళకి ఏం వండలేదని అనుకోకండి. ఇది వెజ్ వాళ్ళు కూడా చేసుకోవచ్చు. ఈ ఎగ్ ప్లేస్లో ఏం పెట్టుకుంటారు చెప్పనా? పన్నీర్, మష్రూమ్, బ్రొకొలీ, ఆలు వేసుకొని వండేసుకోండి. వెజ్ వాళ్ళకి కూడా పర్ఫెక్ట్ కాంబినేషన్ అనమాట. చాలా అంటే చాలా బాగుందండి. అటు నాన్ వెజ్ని తలపిస్తుంది, ఇటు వెజ్ని తలపిస్తుంది. చెప్తుంటే చెప్తూనే ఉంటా, అవ్వట్లేదు. దీని గురించి అంత మ్యాటర్ ఉందనమాట. సో ఇదండి ఈ సండే నా బ్రంచ్. ఇటు బ్రేక్ఫాస్ట్ అయిపోయింది, అటు లంచ్ అయిపోయింది. ఇంకా ఇప్పుడు మా పిల్లలకి ఏం కావాలో అది వండుతానండి. నాకైతే నాకు కావాల్సింది నేను వండుకున్నాను. ఎప్పుడు వాళ్ళ కోసమేనండి, మన కోసం కూడా మనం బతకాలన్నమాట. నాకు తినాలనిపించింది రాగి సంగటి, egg curry, నేను చేసేసుకున్నాను, తినేసాను. మీరు కూడా మీకేమనిపిస్తుందో ఫస్ట్ తినేసి తర్వాత మీ వాళ్ళకి చేసి పెట్టండి. మనం హెల్తీగా ఉంటేనే కదండి పక్కన వాళ్ళు హెల్తీగా ఉంటారు. మీరు ట్రై చేసి కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయాలి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మనం అందరం ఏం చేయాలి? Please like, share, comment and subscribe to ishmart malayaja. ఇంట్లోనే వేప పువ్వు దొరికింది. సో 10 రూపీస్ సేవ్, 10 కాదు 20. ఇప్పుడు రేట్లు పెరిగాయి కదా, మినిమం 20 రూపీస్ సేవ్ అనమాట.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
ఎలా ఉంది చెప్పు? వెయిటింగ్ నీ రిజల్ట్ కోసం నేను. దొండకాయ పచ్చడి, బెండకాయ పచ్చడి అన్నీ అన్నంలో కలుపుకుంటాము, ఇది ఎందుకు కలుపుకోము?
హ్మ్.
అయినా కానీ దీని పచ్చడి ఎందుకు అంటున్నారు?
హుహు.
చెప్పాలి ఇది.
మంచి ప్రశ్న.
ఫ్యూచర్.